అన్ని వైద్యశాలలలో గుర్తొచ్చేవాణ్ణి నేనొక్కడే. కష్టం వచ్చినప్పుడు గుర్తొచ్చేవాణ్ణి నేనే, ప్రమాదాలు జరిగితే గుర్తొచ్చేవాణ్ణి నేనే, ఉద్యోగాలు రాకపోతే గుర్తొచ్చేవాణ్ణి నేనే, చదవడం మానేసి క్రికెట్ మ్యాచ్లు చూసి పరీక్షకు వెళ్ళేటప్పుడు గుర్తొచ్చేవాణ్ణి నేనే. ముందు రోజు గురించి ఆలోచించకుండా ఉన్నదంతా భోగం అనుభవించి కాలు చెయ్యి వంగిన తర్వాత ఏడిస్తే గుర్తొచ్చేది నేనే. అప్పుడు ఆపదలతో ఏమైనా అంటే లోకంలో మాట నేర్చుకుంది, ఆపద మొక్కులవాడ అనాథరక్షక ఏడుకొండలవాడ గోవిందా గోవిందా అంటుంటే మీ కర్మ అని నేను అనలేను, అది నా బలహీనత లక్ష్మి. అందుకని వాళ్ళు ఏడుస్తారు, పాపం ఫలితం ఎక్కడికి పోతుంది? కట్టి కుడిపేస్తుంది వాళ్ళని. కట్టి కుడిపితే వాడి పాపం వాడే అనుభవించాలి. పుచ్చుకున్న కొడుకేం చేస్తాడు?